ప్రాక్టికల్గా.
హ్మ్. అంటే హైదరాబాద్‌లో ప్రత్యర్థులు ఎవరున్నారు విమర్శించడానికి? అంటే బీఆర్ఎస్‌ని, కేసీఆర్‌ని విమర్శించాలా?
మరి ఇంకెవరిని మాట్లాడతారు? అక్కడ వైసీపీ ఏముంది?
హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాలేదు.
అంటే అసలక్కడ టీడీపీయే లేదు కదా! First point.
Telugu Desam ఎందుకు లేదు? ఇప్పుడు తెలుగుదేశం లేకపోతే ఆయన మీటింగ్ ఎందుకు పెట్టారు?
హ్మ్.
మనం పోటీ చేయలేదు, మళ్ళీ పునర్వైభవం తేవాలనుకుంటున్నారు.
అదే. అవును.
Very good, no doubt.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో తెలుగుదేశం పునర్వైభవం తేవాలంటే తెలుగుదేశం ఎవరిని విమర్శించాలి?
హ్మ్.
అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ను విమర్శించాలి, లేదంటే కనుక పోటీగా ఉండేటటువంటి తన పార్టీని చీల్చినటువంటి బీఆర్ఎస్ని విమర్శించాలి.
అంతే. అవును.
అక్కడికి వెళ్ళి jagan విమర్శిస్తామేంది? నాకేం అర్థం కాల పాయింట్.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ గురించి కాదు కదా వాళ్ళు అక్కడ అడిగేది అక్కడ ప్రభుత్వం, అక్కడ పార్టీ రావాలని మళ్ళీ.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ పాయింట్ అది మనం మిస్ అవుతున్నటువంటి లాజిక్ ఏంటంటే, చర్చ అక్కడ జరగాల్సింది తెలంగాణలో మాట్లాడేది తెలంగాణ రాజకీయం గురించి.
హ్మ్.
అక్కడ పరిపాలన ఒకటి, పరిపాలన ఎట్లుంటుందో నేను చూపెడతాను, నన్ను చూశారు.
అవును. అవును.
మరి ఆ తర్వాత 20 ఏళ్ళ నుండి అక్కడ ఎవరు వచ్చారు? రాజశేఖర రెడ్డి 10 ఏళ్ళు వచ్చాడు, ఆ తర్వాత అంటే 6 ఏళ్ళు వచ్చాడు, ఆ తర్వాత రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా తెలుగుదేశం పరిపాలన కావాలని కోరుకోలేదుగా
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా. మరి పరిపాలన బాగుంది ఎక్కడ అనేది మనం ఇప్పుడు ఆంధ్రాలో చెప్పేది ఏంటి?
హ్మ్.
హైదరాబాద్ని డెవలప్ చేశారు.
హ్మ్.
అదే హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీని అంగీకరించలేదు కదా, అదే రాష్ట్రంలో తెలుగుదేశాన్ని అంగీకరించట్లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడ మళ్ళీ మనకు పునర్వైభవం రావాలని కోరుకుంటున్నారు.